నకిలీ ఫ్యామిలీ సర్టిఫికెట్లు సృష్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసిన బాధితుడు సీరపు వీరగని సింహాచలం.
లోకి వెళ్తే కాకినాడ రూరల్ మండలం రామనయ్యపేట గ్రామం రాయుడువారిపాలెం డోర్ నెంబర్ 2/56లో గల 154 గజాల్లో ఇల్లునను నా తండ్రి సీరపు గురుమూర్తి పోలీస్ కానిస్టేబుల్గా రిటైర్డ్ అయిన వచ్చిన డబ్బులతో ఒక పోర్షన్ నిర్మాణం చేశారని, అయితే నా తల్లి చీరపు రాసమ్మను నేను చెల్లి అక్క ఉన్నామని, అయితే అక్క చెల్లి పేరున 9వ నెల 12వ తేదీన రిజిస్ట్రేషన్ చేశారని, నాకు స్థలం ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేస్తే నా భార్య బిడ్డలతో ఎలా బతకాలని అడగ్గా నీకు సంబంధం లేదు, రిజిస్ట్రేషన్ అయిపోయిందని, ఇదిగో రిజిస్ట్రేషన్ కాగితాలను నాకు చూపిందని, అయితే ఫ్యామిలీ సర్టిఫికెట్లో నా పేరు లేకుండా సర్టిఫికెట్ తయారు చేసే ఉందని, దీన్ని గమనించి ఎంఆర్ఓకి తెలియపరచగా ఇది ఫేక్ సర్టిఫికెట్ అని వెంటనే చర్యలు తీసుకుంటామని పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తామని ఎంఆర్ఓ కుమారి తెలియజేశారని మీడియా ముందు తెలిపారు. ఎక్కడిది కానీ రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నానని, లారీ డ్రైవర్గా పనిచేస్తున్నానని, నాకు న్యాయం చేయాలని కోరారు. అయితే ఇలాంటి వారిపై చర్య తీసుకుని నాకు న్యాయం చేయాలని ఎంఆర్ఓను వేడుకున్నారు.
నా పేరు సీరపు వీరగని సింహాచలం. మా నాన్నగారు సీరపు గురుమూర్తి గారు, మా అమ్మగారు సీరపు రాసమ్మ. మా నాన్నగారు ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయినప్పటికీ రిటైర్మెంట్ డబ్బులు వచ్చినప్పుడు రాయుడిపాలెంలో ఇల్లు కొన్నారండి, 154 గజాలు. అది ఒక పోర్షన్ ఖాళీ స్థలం అండి. ఇప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మగారి పేరు మీద ఉందండి. ఆవిడ నాకు ఎటువంటి హక్కు లేదని చెప్పేసి ఆడపిల్లలకి ఇదిగోండి ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించి ఆడపిల్లకి రాసేసానని మా ఆవిడ పురుడికి వెళ్ళి మొన్న 9వ నెల 10వ తారీఖు వస్తే ఇంట్లోకి రానివ్వకుండా బయటికి గెంటేశారండి. ఇప్పుడు నేను మీడియా వారిని కొంచెం నాకు న్యాయం చేయమని కోరుతున్నానండి. ఎంఆర్ఓ కూడా నేను కంప్లైంట్ ఇచ్చానండి. ఇదిగోండి వారు ఎండోర్స్మెంట్ ఇది మేము చేసింది కాదని ఎండోర్స్మెంట్ ఇచ్చారు. రిజిస్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చానండి. కొంచెం మీడియా వారిని కోరేది ఏంటంటే నాకు పాప బాబున్నారండి, నాకు న్యాయం చేయమని కోరుతున్నానండి. కొంచెం దయ ఉంచి నా మీద మీరు న్యాయం చేయాలని కోరుతున్నానండి మీడియా వారు.